ఐదేళ్ళుగా అనేక మంది ముఖ్యమంత్రులు చూసినాం, అనేక సమస్యలు ఎదుర్కొన్నాం.
సైడ్ జాగలేదన్న.
మీరు ఏం చేయబోతారు? కాదు, నీ హైడ్రాకు వ్యతిరేకం కాదు, నీ మూసి ప్రక్షాళనకు వ్యతిరేకం కాదు. నువ్వు అందమైన భవనాలు కడితే, అందమైన మాళ్ళు కడితే మేమేం వ్యతిరేకం కదమ్మా. మేము వ్యతిరేకం వల్ల నువ్వు ఇల్లు కట్టి ఇవ్వకపోతేవి, ఇల్లు కట్టి ఇవ్వబోతామే, ఇంట్లోకి పేదలకు జాగలు ఇవ్వకపోతామే, వాళ్ళకు పెన్షన్ ఇవ్వకపోతామే. కానీ ఉన్న ఇళ్లను కూల్చేసి బొందల గడ్డగా మార్చి వాళ్ళ శవాల మీద నువ్వు వ్యాపారం చేస్తావని చెప్పి వాళ్ళు అడుగుతున్న దానికి నేను సమాధానం చెప్పలేకపోతున్నావా? నేను వాళ్ళతో గెలిచినమ్మా, నువ్వు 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 రాసిన నౌకరు తెచ్చుకున్నావు, కానీ నాకు రాష్ట్ర నౌకరు రాలే. నాకు వాళ్ళు ఆశీర్వదిస్తే నాకు ఎంపీ పదవి వచ్చింది. గామె గామె గుడికాడ ఉంటుందమ్మా, గామె గుడి. ఆమె పెట్టిన ఆమె వీడియో వినండమ్మా, ఆమె వీడియో వినండి ఎప్పుడైనా చెప్తుంది. ఉండు ఉండమ్మా ఉంటుంది. ఆమె ఇక్కడ ఎప్పుడు కూడా ఒక నలభై ఏళ్ళ చరిత్రలో ఎన్నడూ కూడా ఒక సుక్క నీళ్ళు రాలే ఇక్కడికి. ఇది ఎన్నడూ మునిగిన పాపాన పోలే. అసలు మీ మీది ఏంది, మీ ఎజెండా ఏంది? మా మేము అనుకున్నాం మీ ఎజెండా, ఒకవేళ ఈ మూసికి వరదలు వచ్చినా కూడా సిటీలో ఒక ఇల్లు మునగకుండా బ్రహ్మాండమైన కాంక్రీట్ వాళ్ళు కడతారని, బ్రహ్మాండంగా అవసరమైతే ఇంకొక పది ఫీట్లో ఇరవై ఫీట్లో నదిని డెప్త్ కొట్టి చేస్తారని, ఇక్కడ ఈ ఈ ఈ మురికి కాసారం అటుపక్క ఇటుపక్క బోర్లలకు బాయిలలకు నీళ్ళు వచ్చి ఆ నీళ్ళతో అన్నం వండుకుంటే రోగాలు వస్తున్నాయని, ఇక్కడ ఉన్న ప్రజానీకానికి మురికి మొత్తం బట్టలే వాసన వస్తాయి సాయంత్రం కాగానే అని చెప్పి గవాటు కోసం అనుకున్నాం. కానీ ఇగో గిట్లాంటి కాలనీలకు ఇవి ఎప్పుడమ్మా ముప్పై ఇక్కడ ఒక ఒక ఆఫీసర్ మాట్లాడిపోయింది, రిటైర్డ్ ఆఫీసర్, ఆయన హోంశాఖలో పనిచేసిందమ్మా, ఏడ్చి ఏడ్చిపోయింది ఏడ్చి ఏడ్చిపోయింది. నేను డెబ్బై ఏళ్ళు వచ్చింది కానీ ఇట్లాంటి ముఖ్యమంత్రి చూడలేదు, ఇట్లాంటి గవర్నమెంట్ చూడలేదు. మీరు ఎవరికో అర్థం చేయించాలి. సరే మా పట్ల మీకు గౌరవం లేదు, ఓకే. మీరు ఎవరి గా వట్టిగా పిచ్చోళ్ళ లెక్క ఆ చిన్న చిన్న గుడిసెలలో ఉంటారు మేనేజ్ చేసి వాళ్ళని తీసుకుపోయి ఫోటోలు కొట్టించుకొని వాళ్ళు సహకరిస్తున్నారు మాకు, ఏంది వనస్థలిపురంలో ఇల్లు ఇస్తే ఖుషి అయిందని చెప్పి వార్తలు రాయిస్తే రాయిస్తారా అట్లా? నిజంగా ఎవడన్నా ఇక్కడ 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 ఉంటున్నోడు ఇక్కడ పది ఇళ్ళు బట్టలు ఉతుకొని బతికేటూ ఉంటాడు, ఇక్కడ ఉంటాడు పది మందికి సౌరం చేసి బతికేటూ ఉంటాడు, ఇక్కడ ఉంటాడు పది ఇళ్ళలో పనిచేస్తూ ఉంటాడు. ఇది ఇది కులాలు ఏమైనా కావచ్చు, మతాలు ఏమైనా కావచ్చు, కలిసిమెలిసి జీవించేటువంటి పచ్చని సంసారాల్లో మేము మీకు ఎవరు చిచ్చు పెట్టామని చెప్పిండమ్మా. నీ దరిద్రపు ఎంతమంది చూడలేదమ్మా మేము మేము కూడా యాభై ఏళ్ళకి వచ్చినాం, మేము యాభై అరవై ఏళ్ళకి వచ్చినాము. ఏం చేస్తారమ్మా మీరు? మీరు చక్కగా మీ ఆదేశాలు మీ ఆఫీసర్లు పాటించాలి కాబట్టి వచ్చిందమ్మా. కానీ వాళ్ళను పర్సనల్ ఇండివిజువల్గా మాట్లాడుకోండి అమ్మా. మీరు ఆఫీసర్లు కావచ్చు కానీ మనుషులు మీరు. మీకు కూడా అక్కలు ఉంటారు, మీకు కూడా చెల్లెలు ఉంటారు, మీకు కూడా తమ్ముళ్ళు ఉంటారు, మీకు అన్నలు ఉంటారు, మీకు తల్లులు ఉంటారు. వాళ్ళతో అడుగుకోండి అమ్మా, మాట్లాడుకోండి. వాళ్ళకున్న భయం ఏందో మాట్లాడండి. అబ్బో సారు మేము ఇలా ఇళ్ళల్లో వంటలు వండుకోవట్లేదు కృష్ణయ్య గారు, గంత బాధలు ఉన్నారు. నువ్వు అంటున్నావు నువ్వు అంటున్నావు ఏం చేస్తలేరు కదా, ముట్టుకుంటలేరు కదా, వట్టిగానే చూసిపోతున్నావు. వట్టిగా చూసిపోవడానికి పోలీసులు ఎందుకు? నేను అడుగుతున్నా, మీకు ఆఫీసర్లు మీరు గంత గొప్పోళ్ళే అయితే, ప్రజల కోసమే అయితే, ప్రజల ప్రేమను పొందేటోళ్ళే అయితే, ప్రజల మంచి కోసం ఆలోచించిన వాళ్ళు అయితే మీ పోలీసులు ఎందుకు కావాలి చెప్పండి మీరు. సింపుల్గా మీరు వచ్చిందంటేనే ఏదో వాళ్ళకు ఫస్ట్ అనుమానం వస్తుంది, ఓహో ఏదో జరగబోతుంది.
వీళ్ళు ఏమైనా పరాయి దేశపోళ్ళ కృష్ణ గారు? ఇక్కడ వాళ్ళు కాదా వాళ్ళు? వాళ్ళే కదా. వాళ్ళు పన్నులు కడితే ఈ సర్కార్ నడుతుంది, వాళ్ళు పన్నులు కడితే నీకు జీతం వస్తుంది, వాళ్ళు పన్నులు కడితే నాకు జీతం వస్తుంది, వాళ్ళు ఓట్లయితే నాకు పదవి వచ్చింది. రేవంత్ రెడ్డి గారు కూడా వాళ్ళ ఓట్ల ఓట్లయితేనే వచ్చింది కృష్ణ గారు. అందుకని దయచేసి మీరు మీరు చెప్పండి. నిన్న దానకిషోర్ గారితో నేను మాట్లాడినా, నేను వట్టిగా రాలే ఇక్కడికి. నేను ప్రోగ్రాం బాజాప్తా ఇచ్చి నేను నేను చైతన్యపూరికి కొత్తపేటకు పొద్దున పూట వస్తున్నా అని చెప్పి బాజాప్తా ప్రోగ్రాం పెట్టొచ్చినమ్మా.
జిరాక్స్ తీసుకో, జిరాక్స్ తీసుకో, స్టాంప్ వేసుకోమని
పెట్టిన తర్వాత కూడా ఇలా మీ పోలీసులను పట్టుకొచ్చి మీరు వచ్చిందంటే మీరు ఎంత గౌరవిస్తున్నట్టు లెక్కమ్మా. కనీసం మరి ఎంపీ గారు మీరు వచ్చి మీరు మాట్లాడినరు, మరి మీ మీకు నివృత్తి చేయాల్సి అక్కడిందని చెప్పి ఒక ఒక మాట మాట్లాడండి అమ్మా. పిలిచిందా అమ్మా మీ ఆఫీసులకి? గంత కళ్ళ కనబడకుండా అయినామమ్మా మేము. ఇదేనమ్మా మీ సంస్కారం? ఇదేనా మీ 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 మూసి ప్రక్షాళన కోసం ఏర్పడేది మీ దానకిషోర్ కమిటీ? నేను అడుగుతున్నా, రంగరాజు ఏంది వేరే, ఇది దానకిషోర్ నాయకత్వంలో ఉన్నది కమిటీ. అందుకనే మీరు ఏమంటున్నా, మేము డ్రామా కోసం రాలేదమ్మా. మేము వచ్చింది బాజాప్తా ఏం జరగబోతుందో మాకు తెలవాలి. ఆ తదుపరి మీరు ఊరుకోండి, మూకండి. కానీ లేకపోతే మాత్రం మీరు కేసులు పెడతా అంటారు. మేము మిమ్మల్ని ఎవరిని తిట్టడానికి రాలే, మేము మిమ్మల్ని ఎవరిని తిట్టడానికి రాలే. ఇగో మావాడు పెట్టినా కూడా కేసు పెడతా అంటే కేసు ఎందుకు పెడతావా? వాళ్ళ పుణ్యం వాళ్ళకు ఉంటుందని చెప్తాను, వాళ్ళ పుణ్యం వాళ్ళకు ఉంటుందని చెప్తాను.
సార్, కార్ వేసుకొని వెళ్ళిపోయారు వాళ్ళంతా.
మీ మీరు
కార్ వేసుకొని వెళ్ళిపోయారు వాళ్ళు.
వింటున్నా? ఇప్పుడు మీరు కేసు, ఆయన కేసు పెట్టిపోతారు మా మీద. కేసులో భయపడతాం మేము కృష్ణ గారు? మా బతుకు రాజకీయ నాయకుల బతుకు కేసులో భయపడుతున్నాం. యో నూట యాభై కేసులు, నూట యాభై నీ నీ సాక్షిగా నా మీద నూట యాభై కేసులు.
ఒకటి చిన్న సబ్మిషన్ చిన్న సబ్మిషన్ సార్. ఇప్పుడు ఇండివిజువల్గా వాళ్ళ ఆవేదన బాధ వినాలే, వాళ్ళ వర్షన్ ఏముందని తెలుసుకోవడానికి మాత్రమే ఆఫీసర్స్ వచ్చారు. వాళ్ళ ప్రొటెక్షన్లో భాగంగా పోలీసు వచ్చింది. ఇది ఎక్కడ కూడా ఇది ప్రభుత్వం క్లియర్గా మీకు తెలియదు కాదు, మీరు రిప్రజెంట్ చేయొచ్చు యాజ్ ఎంపీగా, ఎవరికైనా రిప్రజెంట్ చేయొచ్చు, ఎవరికైనా ఇది చేయొచ్చు.
సార్ తప్పు సార్, డీసీఎంలో వచ్చి సామాన్ ఎక్కించారు, మీరు మాట్లాడుతున్నారు సార్, తప్పు.
ఏ ఏ ఉండు ఏ ఉండు నేను అంటున్నా, వాళ్ళు ప్రజలకు వాళ్ళ ప్రజాభిప్రాయం తెలుసుకోవడం కోసం వచ్చింది కదా, మరి మీరెందుకు పోలీసులు ఎందుకు ఎందుకు అయ్యి చెప్పరాదు అట్లా కదా.
ప్రతిసారి వస్తారు కదా, వస్తారు కదా, ప్రతిసారి వస్తారు పోలీసు, ప్రతి సందర్భంలో పోలీసు ఉంటుంది కదా.
ఇప్పుడు నేను వచ్చిన ఒక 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 మాట, నేను వచ్చిన నీకు ప్రా నీకు ఇన్ఫర్మేషన్ వచ్చిన, నీ సాయం కోరి వచ్చినా నేను.
వచ్చినా రాకపోయినా ప్రొటెక్ట్గా మాకు మా మా ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన బాధ్యత మాకు ఉంటుంది కదా.
No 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 sorry sorry అట్లా కాదు అట్లా కాదు అట్లా కాదు. నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలే, నేను వచ్చిన. వాళ్ళకు నిజంగా నా లెక్కనే వాళ్ళు వస్తే, నేను నా ప్రజల యొక్క మంచి కోసం వచ్చిన, మా ప్రజల కా కాళ్ళకు ముళ్ళుగితే పన్నుతో పీకేటువంటి కల్చర్ ఉన్నోడు కాబట్టి ఆ మాట చెప్పినోడు కాబట్టి వచ్చిన. నేను మీ మీ సపోర్ట్ అడగలే, మీ సపోర్ట్ అడగలే. నేను ఉత్తగా రాలే కృష్ణయ్య గారు, మీకు తెలియదు. మీ దానకిషోర్ గారితో నిన్న సంపూర్ణంగా మాట్లాడిన తర్వాతనే ఇక్కడికి వచ్చిన, అది గుర్తుపెట్టుకో. మా వాళ్ళకి చెప్పలే ఇప్పటిదాకా, దానకిషోర్ గారితో మాట్లాడినట్టుగా, మేడ్చల్ కలెక్టర్ గారితో మాట్లాడినట్టుగా మీకు చెప్పలే. మంత్రులు అందుబాటులోకి రాలే మాకు మాట్లాడడానికి. వింటున్నా? ఏం సంస్కారం ఇది? ఏం కథ? దౌర్జన్యం చేస్తారా? దాడులు చేస్తారా? కేసులు పెడతారా? మా ఇల్లు కూడా కొడతారా? మా బతుకులు బుగ్గిపాలు చేస్తారా? ఏంది మీ మీ ఇంటెలిజెన్స్ ఏంది?
అందుకనే మీరు ఒకటేనమ్మా, మీ దానకిషోర్ గారు ఉన్నాడు, ఫోన్ చేయమని చెప్పు, మాట్లాడమని చెప్పు. రోడ్ మ్యాప్ చూపించేంత వరకు, విషయమేందో మాకు అర్థం కానంత వరకు మీరు ఇక్కడ వస్తే మీరు దేనికంటే దానికి మీరు సిద్ధంగా ఉండున్నామమ్మా. మీ మీద కొట్లాడే కాదు, పోలీసు వాళ్ళు వస్తారు కావచ్చు, దేనికంటే దానికి ఉన్నాము. మేమంతా నూట యాభై కేసులు పెట్టించుకున్నాం ఆ కృష్ణయ్య గారికి. మా బతుకంతా కొట్లాడనే, మా బతుకంతా జైళ్ళ పాలే, మా బతుకంతా కేసులే. మళ్ళీసారి దీనికోసం కూడా కొట్లాడతాం, తప్పదు కదా మాకు.
సార్.
కాదు మేడం, మాకు రక్షణ పోలీసు వాళ్ళే, మీకు రక్షణ పోలీసు వాళ్ళే.
మీరు మీరెందుకు ఏ వద్దు, మీరెందుకు?
సార్ నమస్తే సార్, నేను మాలతి సార్, డిప్యూటీ కలెక్టర్.
నమస్తే. అవును చెప్పండి.
రెండు నిమిషాలు మాట్లాడండి సార్. మూసీకి విలేజ్ మ్యాప్ ప్రకారం సార్ రివర్ బౌండరీ ఫిక్స్ చేసాం సార్. రివర్ బౌండరీలో ఉన్నటువంటి వాళ్ళని, ఆ ఫ్యామిలీస్ని రిహాబిలిటేట్ చేస్తున్నాం సార్. ఆ యొక్క అనేక మంది అక్కడ పాములు వచ్చి ఆ ఇల్లు లేకపోండి, ఇప్పుడు అక్కడ భవానీ నగర్లో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు సార్, ఓన్లీ రివర్ బెడ్లో ఉన్నటువంటి వాళ్ళని మాత్రమే రిహాబిలిటేట్ చేస్తున్నాం సార్. బఫర్ జోన్కి రావట్లేదు సార్. ఆ రివర్ బెడ్లో ఉన్నటువంటి వాళ్ళు అనేక మంది పేద ఫ్యామిలీసే ఉన్నారు సార్.
నేను అడిగినమ్మా, నన్ను పిలిపించి మాట్లాడమని రాదు మీ దానకిషోర్ గారిని, నన్ను మాట్లాడమన్నా, నాతో మాట్లాడండి.
సార్
కాక ఏ ఉండు, మీరు ఏమనుకుంటున్నారో
ఏ మనం ఏమనొద్దప్ప.
సార్
ఈ మ్యాప్ పెట్టి నాతో మాట్లాడమని చెప్పమ్మా. నేను ఇక్కడ ప్రజాప్రతినిధి కదా, నీకు నామూష నా అడుగు మీ దానకిషోర్కి.
సరే సార్, నేను నేను ఇన్ఫార్మ్ చేస్తాను సార్.
నాతో మాట్లాడడం దానకిషోర్ గారికి నామూష
లేదు సార్, నేను ఇన్ఫార్మ్ చేస్తాను సార్ సార్కి.
చేసి చేసి మాతో మాట్లాడమని చెప్పు. మాట్లాడి ఇవాళ కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి గారు ఒక ఉత్తరం రాసిండమ్మా, ముఖ్యమంత్రి గారికి ఉత్తరం రాసిండు.
సార్ సార్
నేను జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉన్నా, మా ప్రజలందరూ ఆందోళన చెందుతూ ఉన్నారు దీని సంగతి. నేను నలభై ఐదు రోజులుగా పక్షులకు తిరుగుతున్నామ్మా, మీకు అన్ని వీడియోలు పెడతామ్మా.
సార్
మీ హైడ్రా వాళ్ళు మాట్లాడిన మాటలు చేస్తున్న చేష్టలు చూసిన తర్వాత ఏమైందంటే ఇది హైడ్రానా లేకపోతే ఇది మూసి ప్రక్షాళన అనుకుంటలేరమ్మా. రేవంత్ ఈ సర్కారుకి మానవత్వం లేదు. ఈ సర్కారు ఉన్నదే పేదలను వేధించడానికి, పేదల ఇల్లు కూలగొట్టడానికి, పేదల కన్నీళ్ళు చవిచూడడానికనే భావన వచ్చిందమ్మా. దాన్ని ఇప్పటి నువ్వు పోగొట్టలేవు. వాళ్ళ మాటలు చెప్తున్నా, వాళ్ళ మాటలు ఏంటంటే తెలుసా, మేము పొయ్యి మీద కుండ పెట్టట్లేదు, మేము శనివారం ఆదివారం వచ్చిందంటే పిల్లి కూర లెక్క జీవచాల బతుకుంటున్నాము ఎంపీ గారు, మా ఈ వేదన నుంచి దూరం చేయమని చెప్పి అడుగుతున్నారు. నేను రోజు తిరుగుతున్నా, మీరు చూసిన నా నా వీడియోలు. నేను ఎవ్రీ డే మీరు కూలగొట్టినటువంటి రెండు చెరువుల ఇల్లు, మూడు చెరువుల ఇల్లు రోజు పరామర్శించి ఆ కన్నీళ్ళని చూసేస్తున్నానమ్మా. నేను కన్నీళ్ళు చూసేస్తాను. అందుకనే మీరు వట్టిగా ఏదో డ్రామా కోసం రాలే, నేను వచ్చింది బాజాప్తా నీ మూసి ప్రక్షాళన మీద సమగ్రమైన రోడ్ మ్యాప్ నాలాంటి ఇవ్వండి, నేను మాట్లాడతా. మాకు అంతకంటే ఎక్కువ లేదమ్మా.
sir
మిమ్మల్ని మేము దూషించడం కాదు, మేము ఎవరిని ఇన్సల్ట్ చేసేవాళ్ళం కాదమ్మా.
లేదు సార్, లేదు సార్, లేదు సార్.
ఇంట్లో గౌరవం ఉంటుంది, ఆఫీస్ అంటే గౌరవం ఉంటుంది, పోలీస్ అంటే కూడా గౌరవం ఉంటుంది, మీ డ్యూటీ మీరు చేయాలి.
అవును సార్, అవును సార్.
కానీ రెండవది, ఇవాళ హైడ్రా నడుస్తున్నప్పుడు హైడ్రా చేదు అనుభవాలు ప్రజల కళ్ళ ముందు ఉన్నాయి కాబట్టి నీ మూసి ప్రక్షాళన మీద నీ దానకిషోర్ గారి ఇంత ఇంటిగ్రిటీ ఉందో నాకు తెలియదు, కానీ నువ్వు ఏ ఇంటెన్షన్తో చేస్తున్నావో అర్థం కాదు. కానీ ఇవాళ హైడ్రా ఇది కూడా అట్లనే అనేటువంటి ఫీలింగ్ ఉందమ్మా. దాన్ని పోగొట్టే కర్తవ్యం మీ మీద ఉంది, గుర్తుపెట్టుకోండి.
కాదు సార్. ఎస్ ఎస్ సార్, తీసుకో
మమ్మల్ని పిలవండి, మా ఎమ్మెల్యేని పిలవండి, ఇక్కడ ఉన్న వాళ్ళని, మా ఎంపీలను పిలవండి, ఇలా మేము కార్పొరేటర్లు ఉంటారు, పిలిచి మాట్లాడండి అమ్మా. మీకు డెమోక్రసీ మీద నమ్మకం లేదా అమ్మా మీకు?
ఉంది ఉంది సార్. అట్లే సార్.
మరి పిలవండి, ఏం ఏమవుతుంది పిలవండి. ఎందుకున్నామమ్మా ఇక్కడ మేము?
ఇప్పుడు మనకి fifty five kilometres sir Osman Sagar నుంచి గౌరెల్లి దాకా సార్. ఇందులో పద్నాలుగు మండలాలు వస్తున్నాయి sir.
ఎక్కడైనా కానీ
Only river bed marking చేసి రీహాబిలిటేట్ చేస్తున్నాం సార్, కూలగొట్టట్లేదు సార్. ఇది ఇది గవర్నమెంట్ యొక్క ప్లాన్ సార్. అక్కడ మూసీలో బెడ్లో ఉన్నటువంటి వాళ్ళు సార్, వీళ్ళందరికీ ఇల్లు లేకోకుండా చాలా మంది రేకులతోటి మూడు నెలల క్రితం సర్వే చేశాం సార్. దీన్ని సర్వే చేసిన తర్వాత దాన్ని సీఎం గారి దృష్టి తీసుకొని వెళ్తే వాళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్ ఇద్దామని చెప్పనేసి ఉద్దేశం కానీ సార్, కూలగొట్టే ఉద్దేశం అయితే లేదు సార్. ఇది కాదు సార్.
నేను ఒక మాట చెప్పానమ్మా, నువ్వు చాలా బాగా చెప్పినావు.
సార్
గగన్ పాడానికి ఇక్కడ ఉంటుందమ్మా.
సార్ కొంచెం వెనక్కి జరగండి, ఎండగొట్టు,
గగన్పాడు,
ఎండగొట్టు,
గగన్పాడులో నైన్టీన్ సెవెంటీ ఎయిట్ అమ్మా. నేను నాకు మంచిగానే ఉన్నాను, ఏ ఉండండి.
కొంచెం వెనక్కి
అమ్మా మీరు జరగండి కొంచెం. జర జర జరగండి మీరు రండి అమ్మ. అమ్మ కొంచెం వెనకాల జరగమ్మా.
ఒక ముస్లిం మహిళ అమ్మ నీళ్ళ ప్యాకెట్ అమ్ముకొని బతుకుతామ్మా.
ఆగండి ఆగండి.
ఆమె ఒక ల్యాండ్ లార్డ్ దగ్గర ఒక ల్యాండ్ లార్డ్ దగ్గర ఒక వంద గజాలు రెండు వందల గజాలు భూమి లీజ్ తీసుకొని నీళ్ళ ప్యాకెట్లు అమ్ముకొని బతుకుతుందమ్మా.
సార్.
ఆమెకి ఒక కొడుకు క్యాన్సర్. ఈ డోజర్లు పోయి కూలగొడతామని చెప్పినాడు. నీ కాళ్ళు మొక్కుతాయి, భూమి నాది కాదు, నేను లీజ్ తీసుకున్నా, నేను ఈ మిషన్లను పక్క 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 పెట్టుకుంటా అంటే కళ్ళ ముందే కూలగొట్టిందే తప్ప కనికరించలేదమ్మా, కనికరించలేదు. ఇక్కడ ఇక్కడ నల్ల చెరువు అమ్మా, చెరువు విస్తీర్ణం మీ రెవెన్యూ డిపార్ట్మెంట్కు మీకు సంబంధం ఉంటుందో ఉండదో కానీ నల్ల చెరువు ఏడు ఎకరాల ముప్పై ఆరు గుంటలమ్మా వాళ్ళ భూమి. కానీ ఇరవై ఏడు ఎకరాల వరకు కూడా ఇరవై ఏడు ఎకరాల వరకు నీళ్ళు వస్తున్నాయి. వాళ్ళు లీజుకి ఇచ్చింది, వాళ్ళ పాపం లీజుకి ఇస్తే ఏం నడపకుండా క్యాటరింగ్ చేసుకుంటాడు, క్యాటరింగ్ ఫ్లెక్సీ షాప్ పెట్టుకుంటాడు. టక్కన వచ్చిండ్రు వాళ్ళు ఏమన్నారు, సార్ భూమి మాది కాదు, మాకు నోటీసులు రాలే, మాకు ఓనర్ కూడా చెప్పలే, మీరు టైం ఇవ్వండి మేము తీసుకుపోతామని చెప్పి క్షణాల మీద కూలగొట్టినామా. భార్య నేను సెవెంత్ మంత్ ప్రెగ్నెంట్, నా మీద దౌర్జన్యం చేయకని చెప్తా కూడా కనికరించలేదమ్మా మీ వ్యవస్థ, మీ ఆఫీసర్లు, మీ పోలీసులమ్మా. ఇప్పుడు మీరు మీరు ఇంత తీయటి మాట చెప్తూ మేము ఎట్లా నమ్ముతామమ్మా? జరుగుతున్న ప్రాక్టీసు మా కళ్ళ ముందున్నప్పుడు మేము నమ్మడానికి లేదు. నేనేమంటున్నా, మీరు ఏం చెప్పదలుచుకున్నారు? మీ దానకిషోర్ గారు ఉన్నారు కదా, మాదే కదా ఇప్పుడు ఉన్నది.
అవును
దానకిషోర్ గారిని మమ్మల్ని పిలిపియమని చెప్పండి, మేము వస్తాం, మాకు ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పండి, then you start. ఇప్పుడు ఈ డెబ్బై ఏళ్ళుగా ఎనభై ఏళ్ళుగా లేని ఆరాటం మీకెందుకమ్మా? ఇంకా మా మా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ జీతాలు ఇచ్చే సత్తా లేదమ్మా. మీ మున్సిపాలిటీలో పనిచేసే వాళ్ళకి జీతాలు కాంట్రాక్ట్లో పైసలు ఇస్తున్నా అమ్మా? మీరు ఇస్తున్నా అమ్మా? కాంట్రాక్టర్లకు పైసలు ఇస్తలేరు, ఎవరు టెండర్ పిలుస్తలేరు, గుర్తుపెట్టుకో. జీత రిటైర్డ్ అయిన వాళ్ళకు పైసలు ఇచ్చే పరిస్థితి లేదమ్మా. ఓడిలో పోయింది రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ, నేను పాత ఆర్థిక మంత్రి కానీ చెప్తున్నా, ఓడిలో పోయింది సిగ్గుమాలితనం. కానీ ఏం ఏం చేస్తాం మీరు? ఇప్పుడు లక్ష యాభై వేల కోట్ల రూపాయలు లక్ష యాభై వేల కోట్ల రూపాయలు పెట్టి మీరు మూసి ప్రక్షాళన చేస్తామంటే నేను నమ్ముతామా? మీ రంగుల ప్రపంచాన్ని నాకేం బాధ లేదు, మీ రంగుల ప్రపంచాన్ని నమ్ముతా. కానీ నాకున్న అనుభవం మేరకి జీతాలు ఇచ్చే పరిస్థితి లేదమ్మా. మూడేళ్ళు అవుతుందమ్మా, గ్రామ పంచాయతీలో పైసలు లేవు. ఆరు నెలల కూలబెట్టుకున్నారు బ్యాంకులలో. ఈ జిహెచ్ఎంసీ పరిధిలో కాంట్రాక్ట్ చేసుకున్న వాళ్ళు డబ్బులు రాకపోతే బ్యాంకులలో కుదవబెట్టి అప్పు తెచ్చుకున్నారమ్మా. ఆరు నెలల వరకు వాళ్ళు కట్టుకోవాలి కాంట్రాక్టర్లు ఇంట్రెస్ట్, ఆ తదుపరి మీరు కట్టాలమ్మా. మీకు తెలియదమ్మా పని? ఇలా కూడా వస్తున్నామా కాంట్రాక్టర్లు వస్తున్నామా పని చేయడానికి? ఇవాళ ఇక పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళకు రావాల్సిన డ్యూస్ వస్తలేవమ్మా, ఇక ఉద్యోగులు రావాల్సినటువంటి ఇక రిటైర్డ్ ఉద్యోగులు రావాల్సినటువంటి పైసలు వస్తలేవమ్మా. ఏం చేస్తావమ్మా? లక్షణాలు పెట్టి పెట్టి నువ్వు చేస్తా అంటే మేము నమ్ముతాం. ఏ ఏం పుట్టిందమ్మా ఇది? ఏం ఏమవుతుంది చెప్పండి. చేసుకో, నిజంగా పైసలు నాడు అందమైన మూసిని తయారు చేయండి అమ్మా, బ్రహ్మాండంగా చేయండి, మాకేం బాధ లేదు. కానీ మా ఇళ్ళకు వచ్చి మా ఇళ్ళ కూలగొట్టి మా అమ్మ బొందల గడ్డలు చేసి మీరు మంచి మాల్స్ కట్టిస్తాం, పూల వనాలు పెట్టిస్తాం, బ్రహ్మాండం చేస్తామంటే మేము ఎక్కడ నమ్ముతామమ్మా? మేము కూడా ఈ సిస్టంలో ఉన్నామమ్మా. మేము మేము చదువుకున్న వాళ్ళం కాదమ్మా, మేము చదువుకున్న వాళ్ళం. ఇంత ఈ వ్యవస్థని కళ్ళారు చూసిన వాళ్ళమమ్మా. ఓ నలుగురు ముఖ్యమంత్రులు చూసినాం, నాలుగు ప్రభుత్వాలు చూసినామమ్మా. అందుకనే మీరు పోండి, మీరు పోయి చక్కగా మీ దానకిషోర్ గారు చెప్పండి, ఇవాళ రమ్మంటాడా రేపు రమ్మంటాడా, నేను వస్తామ్మా. నేను ఈ అటుపాంత ఇటుపాంత ఎమ్మెల్యేని తీసుకొని వస్తామ్మా, కార్పొరేట్ తీసుకొస్తా, పాలక మండలి తర్వాత పిలుస్తాం, కానీ మీరు పిలవని చెప్పండి, చెప్తాం, మమ్మల్ని కన్విన్స్ చేయండి. గది పద్ధతి. కానీ మీరు వచ్చి పోలీసులతో వచ్చి ఏం పని ఏం పని చేస్తున్నారు మీ మహిళలు, నేను వాళ్ళు ఏమైనా కోపంతో అంటే మీరు బాధపడతారు అంటున్నారు.
లేదు సార్, ఇరవై ఐదో తారీఖు వచ్చాం సార్, చూద్దామని వస్తే అందరూ అక్కడ ఆ జనప్రియ దగ్గర మొత్తం వాళ్ళు పట్టుకొని రెండు గంటలు వదిలిపెట్టలేదు సార్. అందుకని వీళ్ళతో వచ్చినాం కదా సార్. అట్లా లేదు సార్, మేము మీలాంటి ఇదే సార్, అట్లాగేం లేదు సార్.
ఓకే, అంటే the the వాళ్ళ యొక్క అంతరాత్మ ఏందో మీకు అర్థమైంది కదమ్మా.
అర్థమైంది సార్ మాకు.
What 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 is the feeling of those people చెప్పండి.
Sir, they are staying since long back sir, we can understand sir.
A
Just we are only rehabilitating only river bed sir.
government ఇచ్చిందా అమ్మా? ఒక్క మాట, అది కానీ గవర్నమెంట్ ఇచ్చిందా అమ్మా?
Sir ఏది సార్?
జనప్రియ అపార్ట్మెంట్ గవర్నమెంట్ ఇచ్చిందా?
లేదు లేదు సార్, అక్కడ వెళ్ళి చూద్దామని వెళ్తే అక్కడ ల్యాండ్ లొకేషన్ చెప్తున్నా సార్, లొకేషన్
ఫ్రీయా? అంటే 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 మీరు అంటే అక్కడ జనప్రియ అపార్ట్మెంటు డబుల్ బెడ్రూములు ముప్పై ఏళ్ళ క్రితం కొనుక్కున్న వాళ్ళకు మీరు వచ్చి మాట మాట్లాడుతున్నారు, వాళ్ళ ఫీలింగ్ మీకు అర్థమైన తర్వాత ప్రజలు ఎట్లా భయభ్రాంతికి గురవుతున్నా మీకు తెలియదా అమ్మా?
తెలిసింది సార్, తెలిసింది.
మరి ఇంత ఇంకెందుకమ్మా?
అది ఆ రోజున అక్కడికి చూద్దామని వెళ్తేనే వాళ్ళందరూ చుట్టుముట్టి ఆఫీసర్ని పట్టుకున్నారు.
That is the feeling of the people, that is the feeling of the people, you you understand it.
Yes sir, we understood sir, we will convey this yes sir.
మేము మీకు మీరు పోయి మరి ప్రజల ఫీలింగ్ ఇట్లా ఉంది, దీన్ని నివృత్తి చేయాల్సిన బాధ్యత ఉంది.
Sir
నివృత్తి చేసిన తర్వాత నీ అందమైన ప్రపంచాన్ని ఆవిష్కరిస్తాను నమ్మేటట్టున్నారని చెప్పి చెప్పండి అమ్మా.
అదే మ్యాప్
రివర్ బెడ్ ఏరియా మాకు ఎఫ్టిఎల్ వేరు, బఫర్ జోన్ వేరు, ఎఫ్టిఎల్ వేరు, బఫర్ జోన్ వేరు.
కృష్ణ, నీకు నాకైనా నీకు నాకే యో కృష్ణ గారు
అది అందాక మ్యాప్ ఏమన్నా
మీరు అంటే మీరు కూడా అంటే
అన్నా నో సారీ, నాకు అన్నీ తెలిసే మాట్లాడుతున్నా నేను.
మీకు తెలియదు అనట్లేదు,
కృష్ణ
మ్యాప్ ఇవ్వండి,
మీరు
గారు
కాగితం
చాలా చాలా మాకు
కృష్ణ గారు ఓ కృష్ణ గారు,
ఇందాక ఒక కాగితం
మీ అందరు మీ మీద చాలా అందరికీ గౌరవం ఉంది.
మీరు వాళ్ళకు ప్రొటెక్షన్ వచ్చిందో ఆ పని గౌరవం గౌరవం ఉంటే దానకిషోర్ గారు ఎందుకు పిలవబోతుండే?
మీరు మీకు మీకు తెలియదని కాదు, మీరు లే- లే- లేదు మీరు అది
పిలవ పిలుస్తుండే కదా కనీసం. నేను మాట్లాడినా దానకిషోర్ గారు మీరు మేము కలిసి పనిచేసినాం, నాకు చెప్పవా అని చెప్పి అడిగినా, దీనంగా అడిగినా నేను నేను ఫీల్ కాలే. అర్ధ గంట సేపు మాట్లాడిన రికార్డు చూపించాను నీకు. రికార్డు అంటే మాట్లాడిన రికార్డు కాదు, నేను మాట్లాడిన టైం చెప్తాను. అంటే నేను ఉత్తగా రాలే ఇక్కడికి. వాళ్ళకు తెలియదు ప్రజలకు ఇక్కడ ప్రజలకు ఇక్కడ ఏం జరుగుతుందో ఎంపీ గారు పట్టించుకుంటా లేదా అని వాళ్ళు తెలియకపోవచ్చు, కానీ నేను ఆ పనిలో ఉన్నా. ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి ఉన్నా పనిలో. అందుకని నేను ఏమంటున్నా, పోండి
ప్రజాభిప్రాయం తెలుసుకోవడంలో భాగంగానే విజిట్స్, ప్రజాభిప్రాయం తెలుసుకునే భాగంగానే ఇప్పుడు విజిట్ చేస్తున్నారు.
ఆగండి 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 అన్న.
ఫస్ట్ మా అభిప్రాయం తెలుసుకోరాదు.
దాన్ని మీరు కోఆపరేట్ చేయండి కొంచెం.
అరే అట్లా కాదు, మీరు దగ్గర నేరుగా ఎట్లా వస్తారండి?
అంటే జనరల్గా మీరు రిప్రజెంటేటివ్ దానకిషోర్ చేయొచ్చు, ఎవరికైనా చేయొచ్చు, చీఫ్ సెక్రటరీ కూడా చేయొచ్చు, మీకు ఆ రైట్ ఉన్నది యాజ్ పబ్లిక్ రిప్రజెంటేటివ్గా.
అరే సారీ సారీ మీరు కృష్ణయ్య గారు, మరి మేము ఎందుకు ఎన్నికైంది?
మీరు
మేము ఎందుకు ఎన్నికైనాం? మేము ఎందుకైంది దేనికి తెలుసా? మేము ఎన్నికైంది మీ కాళ్ళకు ములుగుతే పనితో పీకుతామని, మీకు అండగా ఉంటామని, ఆపదలో ఆదుకుంటామని, మీకు చట్టబద్ధ పరిపాలన అందిస్తామని కదా మాకు ఓట్లేసిండ్రు. ఇంకా దేనికి వేసిండ్రు మీరు చెప్పండి? నువ్వు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకో బిడ్డ, నువ్వు బ్రోకర్గిరి చేసుకో, నువ్వు సుఖంగా ఇంట్లో మెడల మిద్దెల కుల్కమని వేసిందా మాకు ఓట్లు? మమ్మల్ని గిందుకోసం కదా ఓట్లు వేసింది వాళ్ళు. ఇగో ఇక్కడ నాకు డెబ్బై శాతం ఓట్లు వేసింది కృష్ణయ్య గారు, నీకు తెలుసు ఇక్కడ ఉన్నావు. నాకు ఈ నియోజకవర్గంలో అరవై ఐదు శాతం ఓట్లు వేసింది కృష్ణయ్య గారు. నాకు ఎంత బాధ్యత ఉండాలి చెప్పండి? వాళ్ళకి ఎంత సేవ చేసినా తక్కువనే కదా కృష్ణయ్య గారు. వాళ్ళకి ఏం చేస్తే చెప్ప చెప్ప చెప్పండి. నాకు ఈ పదవి వచ్చింది, వాళ్ళ వాళ్ళు వచ్చింది, మరి వాళ్ళకి ఆపద వచ్చింది, నేను రాకపోతే నేను మనిషినే కాదు కదా. అందుకని మీరు పోండి, మీరు పోయి నాకు మీ దానకిషోర్ నుంచి మీరు మాట్లాడి, ఇగో నాకు ఒక మీ రోడ్డు మ్యాప్ నాకు అర్థం చేస్తా అంటే నేను వస్తా అమ్మా. అప్పుడు మా వాళ్ళకి వచ్చి నేనే మీటింగ్ పెడతా, మా మా జనప్రియకు వచ్చి మీటింగ్ నేనే పెడతా, నేను ఉన్నా అమ్మా అని చెప్తా, భరోసా ఇస్తా, మీరు మంచిగా వండుకొని తినండి, నేను ఇచ్చిందాక ఉండండి, మీ ఇళ్ళలో మీరు ఉండండి చెప్తా నేను. ఇగో ఈ కాలనీకి వస్తా, నేనే మీటింగ్ పెడతామ్మా, మీకెందుకమ్మా శ్రమ, మేము ఉన్నాం కదా పొలిటికల్ లీడర్లం, మీకెందుకమ్మా శ్రమ?
ఓకే సార్, మంచిది సార్.
Master plan and road map you have to display in the website now.
అన్న Vanasthalipuram వంద మంది లీడర్.
అందుకనే మీరు ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేయాలమ్మా, మా మేము చేయాల్సిన మమ్మల్ని మమ్మల్ని చేయలేరు కదమ్మా. పోలీసుల పని వాళ్ళు చేస్తారు కానీ ఎందుకు వాళ్ళు ఎందుకు బదనాం చేస్తారమ్మా మీరు అనవసరంగా? మీరు వచ్చి వాళ్ళకి ఏం తెలుస్తుంది చెప్పి సెక్యూరిటీ అనగానే అక్కడ వచ్చి కమిషనర్ చెప్తారు, వాళ్ళకి ఇస్తారు. వాళ్ళకు కూడా వాళ్ళు కూడా ఆ గరీబ్తనం ఏందో అనుభవించి వచ్చిన వాళ్ళు, వాళ్ళు కూడా బాధల నుంచి వచ్చిన వాళ్ళు. ఇది మీరు అనుకుంటున్నారు, వాళ్ళ అంతరాత్మ కూడా ఉంటుంది ఎక్కడో కూడా బాధ, గుర్తుపెట్టుకోండి. ఏంది పని అనేటువంటి ఫీలింగ్ ఉండదు అమ్మ వాళ్ళకి, మనుషులు కదా వాళ్ళు.
సార్ కూడా పేదరికం నుంచి వచ్చినాడే.
కృష్ణ గురించి తెలియదు అంటే అందుకే కృష్ణ గారు మీరు పోండి, నాకు నువ్వు చెప్ మీరు చెప్పమ్మా, నేను మాట
మీరు మీరు పోతాం దానకిషోర్కు మనం రిప్రజెంట్ చేద్దాం. మనం గొడవ ఉంటుంది అందులో.
పిలిస్తే వస్తా, రిపోర్ట్ చేయడం లేదమ్మా, నేను వస్తాను, మా ఎమ్మెల్యేలు వస్తున్నా. ఇంకా
కూడా కలిసి మాట్లాడచ్చు. మీరు సీనియర్ మోస్ట్ సీనియర్ మోస్ట్, మీరు అందరికీ మీ గురించి తెలుసు, మీరు క్రెడిబిలిటీ తెలుసు, మీ గురించి తెలుసు, అందరికీ పబ్లిక్ తెలుసు.
నేను పోయి నేను ఎక్కడ నేను ఎక్కడ పోను కృష్ణ గారు, అందుకే వచ్చిన, క్రెడిబిలిటీ ఉన్నాడు కాబట్టి వచ్చిన.
అందుకే మీకు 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 అంత ఈ సిచ్యువేషన్లో కూడా మీరు బ్రహ్మాండమైన దాంతో గెలిపించారు ప్రజలు. మనము ఇప్పుడు దానకిషోర్ మనం కూడా రిప్రజెంట్ చేసి ఇంకా రిలీఫ్ అవుతుంది అందరికీ.
దానకిషోర్ గారితో మాట్లాడమ్మా, మాట్లాడండి, బయటికి పోయి మాట్లాడు, ఇక్కడ మంది మంది లేదు బయట పోయి కృష్ణ గారు పోయి మాట్లాడతాడు.
సార్ ఇప్పుడే మాట్లాడు.